దానిలో కొంచెం ఇది ఎంత అండి?
ఎక్కువ టైం తీసుకున్నది.
ఎన్ని మీటర్లు
ఇది దాదాపు ఒక ఫీట్న్నర మొర ఎత్తవరకు అంతా వాళ్ళే.
సార్? మిగతా అంతా పంచాయతీ చూస్తుంది అంతే కదా.
ఇది జాయింటింగ్ చేస్తే
పైపులు ఇది మొత్తం పంచాయతీ.
చెప్తా పోతే నీకే జామ్ ఇక అది ఇస్తున్నది పైపు.
ఇబ్బందిగా ఉంటే ఇప్పుడు మేము అందరం లొల్లులు పెడితే లొల్లులు పెట్టే వరకు ఆయన సార్ వచ్చి ఇంత సడుగు పోపించిండు, లోపలికి వెళ్ళి వేపించిండు. ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు, మంచిగా గోళాలు వేయించిండు. దోమలు లేవు, ఏమి లేవు, మంచిగా ఇక నడుస్తాను. కానీ కొద్దిగా ఇబ్బంది కట్టించిన కాంచి మళ్ళీ కట్టిస్తామంటే ఇక మళ్ళీ కట్టియలేదు. ఇక బజారు పొంటి పోతా అంటే అంత స్కూల్ దిగబడ్డట్టుంటే అయితే ఏంది దిగబడ్డట్టుంటే మళ్ళీ సారు మొరం పోపించి ఈ లోపలికి వెళ్ళి పైపులు వేయించిండు.
సరే సరే.
దోమలు లేవు, దోమలు లేవు, మడుగులు లేవు, నీళ్ళు లేవు. మా ఇప్పుడు ఇబ్బందిగా లేకుంటున్నాం, మంచిగానే ఉన్నది. ఇక పానాది కూడా వాసన రాకుండా ఆధార వాసన ఉండే ముక్కులో ఇట్లా.
వాసన రాకుండా ఉంటాను. ఇది ఇట్లేనా? లాభం.
ఇది గ్రామ పంచాయతీలో తక్కువ ఖర్చుతో డ్రైనేజీ నిర్మాణంకి ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు ఇక్కడ. దాంట్లో ఏంటంటే మనం ఇక్కడ చూస్తూ ఉన్నట్లయితే కేవలం ఒక మీటర్కి 200 రూపాయల ఖర్చుతోనే మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ప్రత్యామ్నాయంగా ఈ విధానాన్ని మనం అప్లై చేసుకోవచ్చు. ఇలా 800 మీటర్ల వరకు ఈ గ్రామంలో మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ స్థానంలో కేవలం పైపులు ప్లస్ కొన్ని తొట్టిలు ఉపయోగించి ఈ డ్రైనేజ్ విధానాన్ని రూపొందించుకున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే గ్రామంలో గృహస్థాయిలో వచ్చేటువంటి వృధా నీరు మొత్తం కూడా ఈ పైప్ లైన్ల ద్వారా అవుట్లెట్ అంటే ఎక్కడైతే డ్రైనేజ్ నిర్మాణం ఉందో ఆ డ్రైనేజ్లోకి దీన్ని కలిపేసినారు. దాంతో ఏమవుతుందంటే ఈ గృహస్థాయిలో వచ్చినటువంటి వృధా నీరు ఎక్కడా కూడా గ్రామంలో రోడ్ల మీదకి ప్రవహించే అవకాశమే లేకుండా పోవడం వల్ల రోడ్లు కొంచెం శుభ్రంగా ఉండడం, బయటకు మనకు మురుగునీరు లేకపోవడం వలన ఈగలు దోమలు వంటి వాటి నుంచి మనకి పరిష్కారం లభించింది. దీంతో రోడ్లు శుభ్రంగా ఉండడం, ఈగలు దోమలు లేకపోవడము, ప్లస్ దుర్వాసన అనేది లేకుండా పోయింది. ఇది గ్రామస్తులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ విషయంగా. సో ఇది అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మైనర్ పంచాయతీల్లో కూడా ఇన్కమ్ చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది కనుక వాళ్ళకి ఈ విధానం చాలా లాభదాయకంగా ఉంటుంది, అనుసరణ యోగ్యం అనమాట.
గత 2.5 సంవత్సరాల క్రితం ముల్కనూరు గ్రామంలో నిర్మించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని పరిశీలించడానికి అపార్డ్ మరియు హసన్పర్తిలోని ఈటీఎస్ నుంచి అధికారులు రావడం జరిగింది. వారు ఇక్కడ ఈ వ్యవస్థను మొత్తం పరిశీలించి గ్రామస్తులను కూడా అడిగి గృహ యజమానులను, మహిళలను అడిగి అసలు దీంతో లాభాలు ఏంటి అని చెప్పేసి అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇది అతి తక్కువ ఖర్చుతో నిర్మాణం అవుతుంది. నిర్మాణం పని కూడా చాలా త్వరితంగా పూర్తి చేయొచ్చు. మిగతాది ఒక 100 మీటర్లు ఓపెన్ డ్రైన్ కట్టాలంటే దాదాపు 10 రోజులు పడుతుంది. మళ్ళీ క్యూరింగ్ అదంతా కలిసి మళ్ళీ ఒక 20 రోజులు, ఒక నెల గడువు పోతుంది. ఇందులో అయితే ఒకటే రోజు మొత్తం నిర్మాణం చేయొచ్చు. సింపుల్గా ఏం లేదు, మనకు లోకల్గా లభించే పీవీసీ పైపులు, సిమెంట్ డ్రమ్స్ వాడి చేయొచ్చు. దీనికి పెట్టేది ఒకటి ఏంటంటే ఎర్త్ వర్క్ ఒకటి ఉంటుంది, తర్వాత సిమెంట్ డ్రమ్స్కు ప్లస్ పీవీసీ పైప్స్ మాత్రమే కొనాల్సి వస్తాయి. దీంతో ఈగలు దోమలు ఉండవు. గ్రామ పంచాయతీ కూడా సంవత్సరానికి ఒక 2 సార్లు క్లీన్ చేస్తే సరిపోతుంది. ఈ అదనంగా మిగిలే లేబర్ను కూడా వేరే పనులకు వినియోగించవచ్చు. ఆ విధంగా గ్రామ పంచాయతీ కూడా ఆర్థికంగా లాభం జరుగుతుంది.